ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జిల్లా కలెక్టర్ కావలి కాలువకు నీరు ఇచ్చి జలదంకి మండల రైతులను కాపాడాలని టీడీపీ రైతు నాయకులు అప్పల నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా జలదంకి మండలం చినకరాక సమీపంలోని కావలి కాలువ వద్ద ఆందోళన చేపట్టారు.
సంవత్సరం మనకి కలెక్టర్ గారు వర్షం పడక ముందు నవంబర్ నెలలో మనకి ఐఏబి మీటింగ్ పెట్టాడు. వర్షం పడక ముందు అప్పుడు మనకి సమస్యల్లో ఇరవై ఆరు టీఎంసీలు నీళ్లు ఉన్నాయి, ఇరవై తొమ్మిది నీళ్లు ఉన్నాయి. కానీ డిసెంబర్ రెండు నుంచి ఐదు దాకా వర్షం కురిసింది. వర్షం కురిసినాక దరిదాపు ముప్పై ఏడు టీఎంసీలు, ఇంచుమించు ముప్పై ఏడు టీఎంసీలు నీళ్లు వచ్చినాయి. కానీ వర్షం పడకముందు ఐఏబి మీటింగ్ పెట్టి మీరు ఎస్విపిఎం దాకా, ఎస్విపిఎంలో చుట్టూ ఐదు కిలోమీటర్ల వరకు నాటండి అని చెప్పి మూడు వందల కీచెక్లు ఇస్తామని చెప్పారు. కానీ వర్షం పడ్డ తర్వాత అధికారికంగా ఈఈ గారు మీరు మేము నాలుగు వందల కీచెక్కులు లెక్కనిచ్చి చెరువులు చెరువుల కింద మొత్తం ఆయకట్టు కానీ చిన్నకాయక రిజర్వాయర్ దాకా మేజర్లు కానీ మొత్తం మేము పండిస్తామని పబ్లిక్గా అనౌన్స్మెంట్ చేశారు. మీకు ఒక టీఎంసీ ఎగస్ట్రా ఇచ్చిస్తామని. కానీ వాళ్ళు మొన్న మనకి డిసెంబర్ జనవరి ఇరవై ఆరు వరకు కూడా ఒక్క కీచెక్ కూడా పెంచలేదు. మేము ఆ తర్వాత ఇక్కడ ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి దగ్గరికి మా గ్రామ సర్పంచ్ సతీష్ నాయుడు, నేను, మా గ్రామంలో కొంతమంది రైతులు కలిసి ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గరికి, ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి దగ్గరికి వెళ్ళాం. వాళ్ళు జనవరి ఇరవై ఆరు సాయంత్రం నాలుగు గంటలకి మినిస్టర్ ఇంటికి మమ్మల్ని రమ్మన్నారు. ఆ రోజు ఇక్కడ మండలాధ్యక్షుడు, వైసీపీ మండలాధ్యక్షుడు మాలకొండారెడ్డి, సొసైటీ చైర్మన్ రవిరెడ్డి, మా గ్రామ సర్పంచ్ సతీష్ నాయుడు, నేను, మా గ్రామంలో ఇంకొంతమంది ఒక పది మంది రైతులను కలిసి మినిస్టర్ ఇంటి దగ్గరికి వెళ్ళాం. రాజ్యాంగం చదివిన వ్యక్తి కలెక్టర్ గారు, రాజ్యాంగం మీద ప్రమాణకం చేసిన వ్యక్తి మినిస్టర్ గారు, వీళ్ళిద్దరూ కావలి ఇన్ఛార్జి, కావలి ఎమ్మెల్యే, ఉదయగిరి ఇన్ఛార్జి, ఇద్దరు ఎస్సీలు, ఒక ఈఈ, ఒక డిఈ, వీళ్ళందరూ కలిసి ఒక రూమ్లో మీటింగ్ పెట్టి బయటకు వచ్చి మేము రేపు ఉదయం ఏడు గంటలకి ఆరు వందల కీచెక్కులు ఎత్తి చినకాక రిజర్వాయర్ వరకు ఆయకట్టు పొలం ఎంత నాటుందో అంతవరకు ఒక్క ఎకరా కూడా ఎండనీక ఎండనీకన్నా పండిస్తానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మన నెల్లూరు జిల్లా వ్యవసాయ శాఖ మంత్రి గారు గోవర్ధన్ రెడ్డి గారు పబ్లిక్ పత్రికా ముఖంగా చెప్పాడు. మేము ఆ తర్వాత రెండు రోజులు ఎత్తల. మళ్ళా మేము ఇరవై ఎనిమిదో తారీఖు రాజగోపాల్ రెడ్డిని కలిసాం. కలిస్తే లేదు నేను రేపే పోతానని చెప్పి పోతే చెక్కల కాడకు పోతే ఈగారు ఏం చెప్పాడు, సార్ మీకు ఐదు వందలు ఇచ్చినా మీకు ఎందుకు అనధికారికంగా నేను పెట్టించి మేము పండిస్తానని చెప్పి ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం ఐదు వందల కీచికలు ఎత్తాడు. ఐదు వందల కీచికలు ఎత్తితే అవి ఎస్విపిఎం కాడికి వచ్చేళ్ళకి మూడు వందల యాభైగా వచ్చినాయి. వాళ్ళకి నూట ముప్పై ఇచ్చి మనకు రెండు వందల యాభై కీచకులు ఇచ్చారు, రెండు వందల ఇరవై కీచకులు మనకి ఇచ్చారు. దాని ప్రవాహంగా ఇరవై తొమ్మిదో తారీఖు ముప్పయో తారీఖు ఉదయం నుంచి మూడో తారీఖు ఉదయం వరకు అంటే నడి మధ్యలో నాలుగు రోజులు చినకాక రిజర్వాయర్కి అరవై డెబ్బై కీచకులు వచ్చినాయి. ఇది ప్రస్తుతం జరిగిన వాస్తవం. కానీ ఇప్పుడు ఉండే పరిస్థితి ఏంటంటే ఇంతకు ముందు చాలా వరి నూట యాభై రోజులు కాదండి. ఇప్పుడు కలెక్టర్ గారు నీకు రెండు చేతులు దండం పెడుతున్నాం, కలెక్టర్ గారికి కానీ ఈ గారికి రెండు చేతులు దండం పెడుతున్నా, ఇది నూట ఇరవై రోజులు వరి. మాకు ఫిబ్రవరి ముప్పయో తారీఖుకి మా ఆయకట్టు కింద ఉండి ప్రతి సెంటు ప్రతి భూమి పండిపోద్ది. ఆ తర్వాత నువ్వు మాకు మాకు నీళ్ళు ఇచ్చిన ఉపయోగం లేదు, ఎస్విపిఎంకి బాటం లేదు. ఇవన్నీ మీ మీ ముందు కళ్ళ కని కలలయ్యి ఎస్విపిఎం కానీ చిన్నకాక రిజర్వాయర్ కాడికి కానీ ఎక్కడ సెంటు బారదు, వృద్ధాగా టైలెంట్ నిండిపోద్ది. మీకు రెండు చేతులు దండం పెడుతున్నాం, సుమారు వంద కోట్లు డబ్బులు నష్టపోద్ది. అర్థం చేసుకోండి మీరు. ప్రతి పది ఎకరాలకి ఐదు లక్షలు, ప్రతి వంద ఎకరాలకి ఎంత డబ్బు మీరే అర్థం చేసుకోండి. ఇంత నష్టపోతాం బిడ్డలు కన్న కన్న రైతు రైతు కన్నీళ్లు పెడితే మంచిది కాదు. కలెక్టర్ గారు మీకు దండం పెట్టి చెప్తున్నా, కలెక్టర్ గారు అంతా మీ మీదనే చెప్తున్నారు కింద అధికారులు. ఈ గారు కానీ డిఈ గారు కానీ ఏ గారు అడిగితే నేను ప్రతిదీ అడుగుతున్నా, ప్రతిరోజు మానిటరింగ్ చేసి అడుగుతున్నా. నేను ఇద్దరు ఏఈలు ఉన్నారు మాకు, ఇద్దరు ఏఈలు అడుగుతున్నా, మమ్మల్ని ఏం చేయమంటే పై నీళ్ళు రావట్లేదు అంటున్నారు. అయ్యా కలెక్టరు నీకు మా మండలం తరపున మా కావిలి కాళ్ళ తరపున నీకు రెండు చేతులు నమస్కరిస్తున్నా. మా మాకు ఆరు వందల కీచెక్కులు చేసి మా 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 కావలి కాలం మొత్తాన్ని కనికరించి మా రైతులు ఉసురు పోసుకోకుండా, మా రైతుల పాపం ఈ నాయకులకి ఈ అధికారులకి తగలకుండా మీరు మమ్మల్ని అందరినీ కాపాడవాలని నేను మనసారా కోరుకుంటూ మీకు రెండు చేతులు దండం పెడుతున్నానయ్యా. మమ్మల్ని కాపాడండి, కాపాడండి, కాపాడండి. మాకు రాజకీయాలు వద్దు, ఏదో సిగ్గు లజ్జ లేకుండా ఉన్నాం మేము. మేము మీ కాడకు కూడా వచ్చాం, మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం. అది.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, పాలిత నాయకులైతేమి, అధికారులైతేమి, అందరూ కలిసి కూడా రైతు గొంతు కోయటం జరిగింది. రైతులు మీ ఐఏబి మీటింగు సమావేశం రిజల్ట్ తర్వాత నిరుత్సాహపోయి నిర్ఘాతంగా మేము ఈ ఈ దఫాకి కా ఉదయగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా జలదంకి మండలం రైతాంగం అంతా కూడా పంటలు వేసుకునేదానికి విముఖత చూపించిన సందర్భంలో మళ్ళా మీరు నీళ్లు ఇస్తున్నాము అనే ఒక లేనిపోని ఇచ్చినట్టుగానే క్రియేట్ చేసి మీరు ఇస్తున్నామన్న తర్వాత ఈ మండలంలో రైతాంగం అంతా కూడా పోసిన నార్లు మళ్ళీ నాటడం జరిగింది. లేదంటే ఆ నాట్లతోనే పోయిండేది రైతాంగానికి. మీ మాటలు నమ్మి ఈ రైతులను నాటినారు. నాటడానికి ఈరోజు మరలా మీరు ఈ నిన్నటి నుంచి మూడు వందల క్యూసెక్కులు మాత్రమే సంఘం కాడ రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. నిన్నటి దాకా ఐదు వందలు వస్తాయి, ఇబ్బంది లేదు, సిబిఆర్ నింపుతామని అన్నారు. సిబిఆర్ ఒకటో నంబరు రెండో నంబరు నీళ్లే ఆగిపోయినాయి. సిబిఆర్ అవతల అవుట్ పాల్కి అందని పరిస్థితుల్లో సిబిఆర్ డెడ్ స్టోరేజీలోకి వెళ్ళిపోయి కావలి డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ మాత్రం నీళ్ళు అందే పరిస్థితుల్లో సిబిఆర్ ఉంటే సిబిఆర్ నిండి దిగువ ప్రాంతమైన జలదంకి, గోపనపాలెం వీటన్నిటికి కూడా నీళ్లు ఇస్తామని మీరు చెప్పారు. ఈనాటి పరిస్థితులు చూస్తే సిబిఆర్ అడుగంటిపోయింది. పక్కన పెడితే ఈ రైతులంతా కూడా చిరుపట్ట దశకు వచ్చేటప్పటికే నీళ్లు రావని ఒక ఆతృత ఏర్పడిపట్టి ఈ రైతులకు ఒకరికొకరికి మోటార్ల కాడైతే మడవల కాడై కొట్టుకొని చచ్చే పరిస్థితి ఏర్పడింది. దీని అన్నిటి మీద మేము జలదంకి మండలం తెలుగుదేశం పార్టీ సమావేశం పెట్టుకొని రేపు ఎనిమిదవ తారీఖు నుంచి న్యాయమైన రైతులకి నీరు ఇవ్వకపోతే ఇదే ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఆమరణ నిరాహార దీక్ష చేసేదానికి నిర్ణయించుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు జలదంకి మండలం కావలి కాలువ ఆయుకట్టు కింద ఉన్నటువంటి దాదాపు పదకొండు పన్నెండు పంచాయతీల రైతులు నార్లు పోసుకొని నాటుకొని పొట్ట దశలో సగం వెనుదీసే పరిస్థితిలో ఉన్న సందర్భంగా ఆనాడి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, డిసెంబర్ ఏడో తారీఖు వర్షం పడిన తర్వాత సోమశిల జలాశయానికి ముప్పై ఏడు టీఎంసీలు నీరు నిల్వ ఉండిన సమక్షంలో ప్రతి ఒక్క చెరువుకి తగ్గిన చోట నీరు అందిస్తాం, ప్రతి ఒక్కరూ నార్లు పోసుకోండి, నార్లు పోసుకొని ప్రతి ఒక్క రైతు నాట్లుకోండి అని చెప్పే సందర్భంలో ప్రతి ఒక్క రైతులు నాట్లు వేసుకున్న తర్వాత ఈరోజు అంతా పెట్టుబడి పెట్టుకొని దాదాపు ఎకరానికి ముప్పై వేల రూపాయల పెట్టుబడి రైతులు పెట్టిన తర్వాత ఈరోజు మా అరణపల్లి మేజర్ కావచ్చు, సోమవారపురం మేజర్ కావచ్చు, ఈ సిబిఆర్ కింద ప్రతి ఒక్క పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వరి పొలాలు చివరి దశలో దాదాపు ఇంకా రెండు మూడు తంటలు రెండు మూడు తడులు వెనుకబడి ఉన్నాము. ఈ రెండు మూడు తడులకి అధికారులు నిర్ల నిర్లక్ష్య వైఖరిని వీడి, ఈ రాజకీయ నాయకులు స్వార్థాలను వీడి మా ఎస్వీపిఎం మా కావల కాలువ మా కావలి కాన్స్టిట్యున్సీకి ఇస్తాము, ఇటు జలదంకి లేదు అనే వివక్షను విడనాడి మా జలదంకి మండలానికి తప్పనిసరిగా ఈ అధికారులు రాజకీయ నాయకులు మొత్తం కలిసికట్టుగా ఉండి మా యొక్క సోమశిల కాలువకి నీరు తెప్పించి ఆ ఇస్తున్నటువంటి ఐదు వందల యాభై క్యూసెక్కుల్ని కంటిన్యూగా రానిచ్చి మా యొక్క ప్రాంతాన్ని సస్యశ్యామలంగా పండిస్తారని చెప్పి కూడా అధికారులకు రాజకీయ నాయకులకు మరొకసారి వివరించుకుంటూ, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రైతులందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇదే కాదు, మీరు కానీ మీరు కానీ వివక్ష వీడకుండా మా సోమశిల కాలువ నీళ్ళు ఇవ్వకుండా ఉంటే రేపు మా పార్టీ మండల సమావేశం ఏర్పాటు చేసుకొని ఎనిమిదో తారీఖు నుంచి కూడా ధర్నా చేయడానికి కూడా మేము వెనుకాడము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం వంటి జలదంకి మండల రైతులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు పత్రికా విలేకరుల సమక్షంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కావలి కాలువ కింద ఉండే చివరి ఆయకట్టు వరకు ఒక్క ఎకరా కూడా బొందుబాకుండా నీళ్ళు ఇస్తామని చెప్పి ఉన్నతాధికారులు ఐఏబి సమావేశంలో ప్రకటన చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు చినకాకు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో కూడా నీళ్లు లేని పరిస్థితి ఉంది. ఎందువల్లంటే వాళ్ళు కావలి కాలువకి మూడు టీఎంసీలు ఒకసారి కేటాయించారు, తర్వాత ఇంకొక టీఎంసీ కేటాయించారు. కానీ ఈరోజు మనకు రావాల్సిన రేషియా నీళ్లు కూడా సక్రంగా కింద ఆయకట్లకు రావటం లే. ఎందువల్లంటే మొన్న ఇరవై ఐదో తారీఖు నుంచి ఐదు వందల క్యూసెక్కులు ఇచ్చి చినకాకు బ్యాలెన్సింగ్ రిజర్వాయరు నీటి మట్టం పూర్తి స్థాయిలో నీటిని నిలుపుతామని చెప్పి చెప్పారు. కానీ ఆ నీళ్ళని ఐదు వందల క్యూసెక్కులు చేసిన నీళ్ళని నాలుగు రోజులే ఇచ్చారు. మళ్ళా ఇరవై తొమ్మిదో తారీఖు కొంత నీటిని తగ్గించారు. నిన్నటి నుంచి కావలి కాలువకి మూడు వందల యాభై క్యూసెక్కులే కేటాయిస్తున్నారు. ఈ మూడు వందల యాభై క్యూసెక్కుల్లో రెండు వందల క్యూసెక్కుల వరకు వెంకటేశ్వరం మేజర్కి సరిపోతుంది. అక్కడి నుంచి చినకాకు సిబిఆర్ దగ్గరికి వచ్చే వాళ్ళకి వంద కూడా రాని పరిస్థితి, వంద కూడా రాని పరిస్థితి. మధ్యలో ఉండే అనకొండపాలెం మేజరు, సోమవారపాడు మేజరు మోటార్లకే సరిపోతున్నాయి. ఈరోజు మీరు అందరూ చూస్తున్నారు, చినకాకు చెరువు ఉదయగిరి రోడ్డు బ్రిడ్జి కింద భాగంలో పది క్యూసెక్కుల నీళ్లు కూడా రాని పరిస్థితి ఉంది. ఈ నీళ్లతో రైతులు ఏం పండించుకుంటారు? వాళ్ళు పెట్టిన పెట్టుబడి అంతా ఎట్లా రావాలా? వాళ్ళకి ఒక్క ఎకరా కూడా ఎండనివన్న నాయకులు ఈరోజు దాని గురించి ఏం చెప్తారని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే సిబిఆర్ కింద ఉండే చెరువులకు కూడా మేము నీళ్లు నింపుతామంటున్నారు. జల్లింకి, జమ్మలపాలెం, లింగరాజ అగ్రహారం, జల్లింగి మండలంలో ఉండే అన్ని చెరువులకు కూడా మేము నీళ్లు నింపుతామంటున్నారు. ఈరోజు చినకాక చెరువుకే నీళ్లు నింపలేని వాళ్ళు కిందుండే ఆయకట్టుకి ఏమి నీళ్లు ఇస్తారు, వాళ్ళ రైతులకి ఏం సమాధానం చెప్తారని చెప్పి మేము పత్రికాముఖంగా అడుగుతున్నాం. కాబట్టి మేము ఈ రోజు నుంచైనా మీరందరూ కూడా ఒక సమీక్షగా అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, అందరూ కూడా మాట్లాడుకొని సిబిఆర్ని పూర్తి స్థాయిలో నింపి కింద ఆయకట్టుకి నీళ్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగా ఈలేని పరిస్థితుల్లో ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి మండల రైతులందరితో కూర్చొని మేము ఈ ఈ చినకాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ దగ్గర నిరాహార దీక్ష చేసేదానికి కూడా వెనకాడమని చెప్పి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.